ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు పూర్తయ్యాయి ఆయన స్వగ్రామం తిరుపతి జిల్లా నారావరిపల్లెలో ప్రభుత్వ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ రామ్మూర్తి నాయుడు తనయుడు సినీ నటుడు నారా రోహిత్ ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు తమ్ముడి పాడెను చంద్రబాబు మోశారు తల్లిదండ్రుల అంతిమ సంస్కారాలు నిర్వహించిన చోటే రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నిర్వహించారు Gue t referred Marche Traponder Niacie,Fast up.